Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఎంతో మన హెల్త్గా ఎంతో మేలు చేసే మునగాకుతో పప్పు. మునగాకు పప్పు ఏ విధంగా చేయాలో చూసుకుందామండి. దానికి కావాల్సింది మునగాకు. ఇదిగోనండి, ఒక గుప్పెడంత మునగాకు తీసుకుని నీళ్ళలో వేసుకుని ఉంచుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. ఇదిగో ఈ కప్పుతో 2 కప్పులు కందిపప్పు తీసుకున్నానండి. పప్పు తీసుకుని దీనిలో కుక్కర్ గిన్నెలో వేసుకుని ఇలాగా నీళ్ళు వేసి కడిగి పెట్టుకున్నానండి. ఇంకో 2 సార్లు కడిగిని ఇలా వేసుకుందాం. ముందుగా అమ్మమ్మ చేతి వంట అనే నా ఛానల్ చూసేవారు ప్లీజ్ లైక్ చేయాలండి, షేర్ చేయాలి. మీరు వారికి మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దామండి. ఈ కందిపప్పుని ముందుగా ఒక 2 సార్లు కడిగి పెట్టుకుంటానండి. కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులో ఇప్పుడు ముందుగా మనం మునగాకు ఇట్లా కడుక్కుని బాగా నీళ్ళలో దీనిలో వేసుకున్నామండి. పెద్ద ఉల్లిగడ్డ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా పొడుగ్గా చీర వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీర వేసుకుంటున్నాను. టమాటో దీనిలో కట్ చేసుకుని వేసుకున్నానండి. పసుపు వేసుకుందాం. ఉండు కారం వేసుకుంటున్నానండి. ఉన్నాక బాగా కలుపుకుందాం. ఇట్లా ఇట్లా బాగా కలుపుకుందామండి. మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఇదిగో ఈ గ్లాస్తో ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటానండి. కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, దీనిలో సాల్ట్ వేయలేదండి. ఇది ఉడికిన తర్వాత, పప్పు ఉడికిన తర్వాత చూపిస్తాను. అంటే మనకు పప్పు పొంగిపోకుండా నీళ్లు బయటకు రాకుండా ఒక స్పూను దీనిలో వేసుకోవాలండి. ఇలాంటి చిన్న స్పూను ఈ పప్పులో కుక్కర్లో ఇట్లా వేసేసుకోవాలండి. వేసేసుకుంటే నీళ్ళు అనేవి బయటకు రాకుండా ఉంటుందండి. చూపిస్తాను. పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకున్నాను కదండి. ఒక 4 విజిల్స్ రానిద్దాం. పప్పు కుక్కర్ మూత తీసానండి. పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీనిలో స్పూన్ వేసి చూపెట్టాను కదండి, పప్పు పొంగకుండా ఉండడానికి స్పూన్ కూడా దీన్ని తీసేసుకుందాం. ఒక గిన్నెలోకి ఇట్లా వంపేసుకుందామండి. వంపేసుకుంటే ఈజీగా దీన్ని పప్పు మెదుపుకోవచ్చు.
టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ముందే కుక్కర్లో వేస్తే ఏంటంటే ఉడకదండి పప్పు. అందుకని నేను పప్పు ఉడికిపోయిన తర్వాత కుక్కర్లో వేస్తున్నానండి ఉప్పు. ఇప్పుడు దీన్ని ఇలా చక్కగా మెత్తగా మెదిపేసుకుందాం. చిన్న కళాయి పెట్టుకున్నానండి, స్టవ్ ముట్టించి. చిన్న కళాయి పెట్టుకున్నానండి, స్టవ్ ముట్టించి గరిటతో ఈ 2 గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ చితక పెట్టుకుని వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు వేసేసుకుని ఇవన్నీ కూడా వేగిపోనివ్వదానండి. కొంచెం ఇంగు వేస్తున్నానండి, మనకి అరుగుతుంది కూడా పప్పు అనేది. ఇంగు వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఈ పప్పు పోపులో వేసేసుకున్నాం. గుమగుమలాడే మునగాకు పప్పు ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా చాలా బాగుంటుందండి. నేను చేసినట్టు ఈ విధంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, తినండి. Okay, bye, thank you.